ఏం జరిగింది, ఎట్లున్నది, ఏం కథ అంటే ఇక్కడ ఒక అంశాన్ని చూడాలి. ఇగో ఇది బీజేపీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉండి రాష్ట్రంలో ఏమీ చేయలేని పార్టీ. కేంద్రంలో ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో అద్భుతంగా ఇతర రాష్ట్రాలలో అధికారాన్ని కైవసం చేసుకుంటున్న పార్టీ Telangana లో మాత్రం ఒక అడుగు ముందుకు వెయ్యలేని పార్టీ. చూడు, బీజేపీ యాభై ఏళ్ళైనా అధికారంలోకి, యాభై ఏళ్ళు కాదు వందేళ్ళైనా Telangana లో అధికారంలోకి రాదు. నేను చెప్తున్నా కదా, బీజేపీని కొందరు పూర్తిగా భ్రష్టు పట్టిస్తున్నారు. కొందరేంది, అందరూ అదే పని చేస్తున్నారు. కొంతమంది అంటే ఎనభై శాతం మంది కాదు, ఓ ఇరవై శాతం మంది మాత్రం నీతి నిజాయితీగా ఉన్నారు. జూబ్లీహిల్స్లో దీపక్ రెడ్డిని ఓడించారు. ఓడించేందుకు బీజేపీ నేతలు పనిచేశారు. కనీసం డిపాజిట్ కూడా దక్కలేదు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి రాష్ట్రంలో బీజేపీ చనిపోతుందండి. రాష్ట్రంలో బీజేపీ మరో యాభై ఏళ్ల దాకా అధికారంలోకి రాదని గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. బీజేపీ నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూస్తుంటే బీజేపీ అధికారంలోకి వచ్చేలా కనిపించడం లేదని వ్యాఖ్యానించారు. రాష్ట్రంలో బీజేపీ చనిపోతుందని కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి దయచేసి కాపాడండి అంటూ కూడా రాజాసింగ్ చెప్పిన మాట చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో బీజేపీకి సంబంధించి జరుగుతున్న రెండు పరిణామాలను మీరు చూస్తే, కేంద్రంలో అధికారంలో ఉండి సెంట్రల్లో ఏంది పవర్స్ పెట్టుకుని రాష్ట్రంలో బీఆర్ఎస్ చేసిన దాంట్లో ఒక్క పైసా చేయరా అండి? ఇదే మునుగోడు ఎన్నికలు జరిగినప్పుడు ఎన్నికల కమిషన్ వంద సార్లు కలిసిలు, హుజురాబాద్ ఎన్నికలు జరిగినప్పుడు వెయ్యి సార్లు కలిసిలు, కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరుగుతున్నప్పుడు ఒక్కసారి కలవలే. ఆనాడు ఎంపీలు ఇద్దరు ముగ్గురే, ఈనాడు అర డజన్ మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు. ఇక్కడ పవర్స్ ఉన్నాయి, సెంట్రల్ మినిస్టర్లు. కానీ ఎందుకు డిపాజిట్ రాని దరిద్రమైన పరిస్థితి కాంగ్రెస్కి ఎందుకు వచ్చిందంటే, సారీ బీ బీజేపీకి ఎందుకు వచ్చిందంటే వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళే బీజేపీ వాళ్ళు బీజేపీని ఇక్కడ సర్వనాశనం చేస్తున్నారు. బీ బీజేపీ వాళ్ళ నాయకత్వాన్ని వాళ్ళే నాశనం చేసుకుంటున్నారు. ఇక బీజేపీ అధికారంలోకి వస్తుంది, హిందుత్వం గెలుస్తుంది, లేదా ఇతరత్ర ఇతరత్ర అని చెప్తున్నారు కదా, అవన్నీ ఉత్తమ ముచ్చట్లే, గుర్తుపెట్టుకోరు. Telangana ప్రాంత ప్రజలందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ Telangana లో బీజేపీ రావడం అనేదే మర్చిపోరు. బీజేపీ అనేది అయిపోయింది దాని పని, దానికి ఒక ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది. యాభై ఏళ్ళు కాదు, అది వంద ఏళ్ళు అయినా Telangana లో అధికారంలోకి రాదు. గిట్లనే ఉంటే ఏడొస్తుందండి? ఈయన గెలవాలని బీజేపీనే, ఈయన గెలితే ఈయన ఓడిపోవాలని వాళ్ళకు వాళ్ళేది అనుకుంటారు, వాళ్ళకు వాళ్ళే. అరే బీజేపీ కోసం ఉండేటోళ్ళు బీజేపీ కోసం పనిచేయకుండా ఇతర పార్టీల కోసం పనిచేయడం ఏంటంటే, కాంగ్రెస్ కోసం పనిచేయడం ఎంత నాన్సెన్స్ అండి ఇది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, Telangana ప్రాంత ప్రజలందరినీ కూడా చెప్తున్నా. అయితే ఇంకొక ముచ్చట ఏంటంటే, Telangana రాష్ట్ర రాజకీయాలలో YRTV Telugu న్యూస్ ఛానల్ అది మీరు అందరు చూస్తున్నారు, బాగానే ఉన్నది, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు YRTV Telugu న్యూస్ ఛానల్ అన్నది ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇగో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, షేర్ చేయాలి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయమంటున్నా అంటే మీరు వార్త చూడడమే కాదు, వాస్తవాలను ధృవీకరించండి. మీకు దాంట్లో అభిప్రాయాలు ఏదన్నా ఉంటే దాన్ని కామెంట్ బాక్స్లో పెట్టండి. రంజిత్ గిది సో సో గిట్లా జరుగుతుంది, ఇక్కడ గిట్లా జరిగింది, ఇగో ఇక్కడ మీరు ఈ విధంగా చెప్పారు అనే వాదనను కూడా తెర మీదకి తీసుకురారు. అందుకే సబ్స్క్రైబ్ చేయండి. నేను లైక్ ఎందుకు చేయమంటున్నా అంటే మన రాష్ట్రంలో జరుగుతున్న వాస్తవాలను చెప్తున్నా, ఆ వాస్తవాలను బలం చేకూర్చండి. ఇంకొక గ్రూపులలో ఏం చేయండి అంటే అందరి అభిప్రాయాలను తీసుకోవాలి. ఇక్కడ ఒక పార్టీ లేదు కదా, అన్ని పార్టీలు ఉన్నాయి. అన్ని పార్టీలకు సంబంధించిన అంశాన్ని కూడా మనం తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది కదా. కాబట్టి పూర్తి స్థాయిలో కూడా ఆ అంశాన్ని కూడా తెర మీదకి తీసుకురావాలంటే మీరు YRTV Telugu న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్దాం. ప్రజల వ్యాప్తంగా కూడా పూర్తిగా వాస్తవ దృశ్యాలు ఏందో కూడా మాట్లాడదాం. ప్రజాక్షేత్రంలో మనం ఉన్నాం, ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా వాస్తవాలను